హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా పుట్టినరోజు. ఈరోజు ఎర్లీ మార్నింగ్ ట్వెల్వ్కి సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహ స్వామి సన్నిధానంలో కేక్ కట్ చేశాను. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా వారితో అలాగే నా కూతురుతో కలిసి కేక్ కట్ చేయడం, అది టెంపుల్లో. మేము కేక్ కట్ చేసిన తర్వాత అక్కడ ఉన్న భక్తులకి అలాగే అక్కడ వర్క్ చేసే వర్కర్స్ అందరికీ కేక్ అయితే పంచిపెట్టాను. ఇక్కడ ఒక అన్నయ్య, అంటే మా వారి ఫ్రెండ్, ఆయన అయితే మాకు చాలా హెల్ప్ చేశారు. అంటే మాకు వైజాగ్ ఫస్ట్ టైం మేము రావడం, ఇక్కడ ఏ ఏరియాలో ఏముంటుంది, ఎటు వెళ్ళాలి ఏంటి అన్నది గైడ్ చేశారు. షెల్టర్ కూడా ఇచ్చారు మాకు. చాలా thanks అన్నయ్య మీకు. నా బర్త్డే ఇలా జరిగిద్దని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ ఇయర్. చాలా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే టెంపుల్లో మా ఫ్యామిలీతో ఇలా గడపడం అనేది నిజంగా చాలా సంతోషంగా ఫీల్ అవ్వాల్సిన సమయం. ఇదిగోండి ఈ అన్నయ్యే మాకు హెల్ప్ చేశారని చెప్పాను కదా, తనే. అలాగే మా వారు నాకు గిఫ్ట్ తీసుకొచ్చారు, గోల్డ్ రింగ్. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక అందరికీ కేక్ ఇచ్చేసిన తర్వాత మేము ఇక్కడ నుంచి అన్నవరం బయలుదేరాము, వ్రతం చేసుకోవాలని చెప్పేసి. అక్కడ వ్రతం చేసింది అలాగే టెంపుల్ దాని గురించి వివరాలు అన్నీ నేను మళ్ళీ ఇంకో వీడియోలో పెడతాను, అందరూ మిస్ కాకుండా చూడండి. Thank you.